గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. హైదరాబాద్లో ఇద్దరు దుండగులు చోరీకి యత్నించారు. మిట్ట మధ్యాహ్నం 2:15 చోరీకి ప్రయత్నం చేశారు. అయితే తల్లి కూతుళ్ళు, అంటే ఇంట్లో ఉన్నటువంటి తల్లి కూతుళ్ళు వీరోచిత పోరాటం చేశారు. ఆ దొంగల్ని తీవ్రంగా ప్రతిఘటించారు. వాళ్ళ ప్రదర్శించిన ధైర్య సాహసాలు కూడా పోలీసులు పూర్తిగా ఆ వీడియోను చూసి ఒక్కసారిగా వాళ్ళు మెచ్చుకొని ఇంటికొచ్చి సన్మానం చేసిన పరిస్థితి. అసలు ఆ దొంగలు ఏ విధంగా వచ్చారో, అసలు ఆ తల్లి కూతుళ్ళు ఎలాంటి ధైర్య సాహసాలు ప్రదర్శించారో ఒకసారి మీకు వీడియో చూపిస్తాను. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతుంది. ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరిని కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆ వీడియో మీకు ప్లే చేసి చూపిస్తాను. ఇద్దరు దుండగులు వచ్చారు. ఇది మధ్యాహ్నం 2:15 ప్రాంతంలో ఇంట్లో ఎవరూ లేరని తెలుసుకుని ఇద్దరు దుండగులు ఇంట్లోకి ప్రవేశించారు. చూసారా, ఇక్కడ మనం సీసీ ఫుటేజ్ కనిపిస్తోంది. సీసీటీవీలో క్లియర్గా రికార్డ్ అయింది. ఆ దొంగని పట్టుకుని అతను గన్ను చూపిస్తున్నా సరే ఏమాత్రం భయపడకుండా తల్లి కూతుళ్ళు అతను ఏ విధంగా పట్టుకున్నారు, అతనికి ఉన్నటువంటి హెల్మెట్ను తీసి అతను ఎవరో కూడా గుర్తుపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. వెంబడించారు. అతను పారిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. మనం క్లియర్గా చూడొచ్చు. తల్లి కూతుళ్ళు ఇద్దరూ కూడా ఆ ఇంట్లోకి ప్రవేశించిన దుండగుల్ని వెంబడించి వెంబడించి మరి అతన్ని పట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఒక పని మనిషి కూడా ఉంది. ఇక్కడ సీసీటీవీ కెమెరాలో మనకి రికార్డ్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఇద్దరు వ్యక్తులు వచ్చారు. మధ్యాహ్న సమయంలో ఎవరూ లేరని తెలుసుకుని వచ్చారు. ఈజీగా దొంగతనం చేయొచ్చు అని చెప్పి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత ఒకతనేమో గన్ను గురిపెట్టాడని తెలుస్తోంది. ఇంకొక వ్యక్తి చాకు పట్టుకుని పని మనిషి వంటింట్లో పోయి పని మనిషి మెడ మీద కత్తి పెట్టి బెదిరించాడు. విలువైనటువంటి సామాగ్రి ఇవ్వండి, మీ ఇంట్లో విలువైన వస్తువులు ఇవ్వండి, లేదంటే గన్నుతో పేల్చేస్తాను, కత్తితో పొడి చేస్తానని చెప్పి వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేశారు. అయితే తల్లి కూతుళ్ళు ఇద్దరూ కూడా ఆ దుండగుల్ని పట్టుకున్నారు. మెడ పట్టుకుని వంచారు, కింద పడేశారు. అతను ఎవరో కనుగొనే ప్రయత్నం చేశారు. ఒకడేమో హెల్మెట్ పెట్టుకుని వచ్చాడు, ఇంకొకడేమో మాస్క్ పెట్టుకుని వచ్చాడు. వాళ్ళు ఎవరో తెలుసుకుందామని చెప్పేసి అతన్ని కింద పడేసి గట్టిగా పట్టుకుని కాళ్ళు చేతులు పట్టుకుని మొత్తం హెల్మెట్ను కూడా ఓడబీకిన పరిస్థితి కనిపిస్తోంది. కేకలు వేసుకుని ఒక్కసారిగా ఈ కేకలు వినపడటంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. ఆ కేకలు వినేసి ఆ పక్కింటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇప్పుడు లోపలికి వస్తున్నటువంటి దృశ్యం కూడా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒకడు లోపలే ఉన్నాడు. అతను పారిపోయే ప్రయత్నం కూడా చేస్తాడు చూడండి. ఎందుకంటే వంటింట్లో ఒకడు వెళ్ళాడు కత్తి తీసుకుని. ఇదిగో వచ్చాడు చూడండి, పారిపోతున్నాడు చూడండి. అతను మాస్క్ పెట్టుకుని ఉన్నాడు, కత్తి తీసుకుని పారిపోతున్నాడు. వెంటనే ఈ విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు ఒకరిని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ ఇద్దరు దుండగుల్ని ఏ విధంగా వెంబడించారో మనం చూస్తున్నాము. ఆ ఇద్దరు దుండగులకు సంబంధించిన కీలకమైనటువంటి సమాచారం వచ్చింది. ఇప్పుడు ఈ ప్రతిఘటనలో ఆ హెల్మెట్ పెట్టుకున్న వాడిని కూడా ఆ హెల్మెట్ తీసేసి అతని ఫేస్ను ఐడెంటిఫై చేశారు. ఆ తర్వాత లోపల ఇంకొక వ్యక్తి సెకండ్ పరిగెత్తారు చూసారా, అతను కూడా వెంబడించారు. వీళ్ళిద్దరూ ఎవరంటే గత ఏడాది దీపావళి సమయంలో ఇంటిని క్లీన్ చేసుకోవడానికి ఒక ఏజెన్సీ ద్వారా పని మనుషులు తెప్పించుకున్నారంట.
ఆ పని మనుషులు ఒక వారం రోజుల పాటు ఇంట్లో క్లీనింగ్ చేసే కార్యక్రమంలో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. సో ఆ ఇంటికి సంబంధించి ఎక్కడ ఏ వస్తువు ఉంది, వాళ్ళు ఏ టైంలో పని మనుషులు ఉంటారు, ఏ టైంలో మనుషులు ఉంటారు, ఏ టైంలో ఎవరెవరు ఏ పనుల మీద బయటకు పోతారు, ఈ సమాచారం మొత్తం వాళ్ళు సేకరించారంట. సో ఆ డీటెయిల్స్ అన్నీ తెలుసు కాబట్టి, గతంలో ఇంట్లో పని చేశారు కాబట్టి ఆ సమాచారం మొత్తం తెలుసుకుని మిట్ట మధ్యాహ్నమే వచ్చారు. సాయంత్రం అయితే ఆ ఇంటికి సంబంధించిన యజమాని ఉంటాడు, ఉదయం టైంలో కూడా ఉంటారు. సో ఇంట్లో ఎవరూ లేని సమయాన్ని చూసుకోవాలంటే కనుక మిట్ట మధ్యాహ్నమే సరైందని చెప్పి ఉదయం 9 గంటల నుంచి రెక్కి నిర్వహించారంట. సో ఎవరు లేరు అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఇంటి లోపలికి వచ్చారు. గతంలో ఆ ఇంట్లో పనిచేశారు. సో దాన్ని కూడా వాళ్ళు గుర్తుపట్టినట్టుగా తెలుస్తుంది. తల్లి కూతుళ్ళు వీరోచిత పోరాటం చేశారు, అత్యంత ధైర్య సాహసాన్ని ప్రదర్శించారు. గన్ను చూపిస్తున్నా, కత్తి చూపించి బెదిరించినా సరే ఏమాత్రం వెరవకుండా వాళ్ళు పోరాటం చేసి వాళ్ళని బయటికి ఏ విధంగా గెంటేశారో మనం చూస్తున్నాం. వాళ్ళు పారిపోయారు. యాక్చువల్గా వీళ్ళు గెంటేయడం కాదు, ఈ తల్లి కూతుళ్ళు ఇంత పోరాట పటిమ ప్రదర్శించేసరికి ఏం చేయాలో పాలుపోక ఎక్కడుంటే ఇంకా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మన చిత్తగొట్టేస్తారని చెప్పి భావించి వాళ్ళు ఏ విధంగా పారిపోయారో, తోక ముడిచారో మనకి స్క్రీన్ మీద చాలా బాగా మనం చూసాం. ముఖ్యంగా తల్లి ఎవరైతే ఉన్నారో తల్లి కూతుళ్ళు ఇద్దరు ప్రతిఘటించారు దొంగల్ని. ఆ తల్లి 5 సంవత్సరాల పాటు బాక్సింగ్ నేర్చుకుందంట. అది ఇప్పుడు యూజ్ అయింది, నేను బాక్సింగ్ నేర్చుకోవటం వల్ల ఇది ఇప్పుడు ఉపయోగపడిందని చెప్పి చాలా స్పష్టంగా మీడియాతో కూడా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. నేను గతంలో ఏదైతే విద్య నేర్చుకున్నానో అది ఇప్పుడు నాకు బాగా యూజ్ అయింది, దొంగ వెధవల్ని తరిమి కొట్టడానికి బాగా ఉపయోగపడింది. అత్యంత ధైర్యంగా వాళ్ళు ఆయుధాలు తీసుకొచ్చినా సరే ఆ ఆయుధాల్ని మొత్తం వాళ్ళు లాక్కునే ప్రయత్నం చేసి వాళ్ళు పెట్టుకున్నట్టు హెల్మెట్ని, మాస్క్ను కూడా తొలగించేంత ధైర్యాన్ని ప్రదర్శించినందుకు పోలీసులు కూడా వాళ్ళ మీద వాళ్ళు చూపించినటువంటి ధైర్య సాహసాల్ని మెచ్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, మహిళలై ఉండి ఇంత ధైర్యం కనబరిచారు. సో కాబట్టి పోలీసులైనా మాకు చాలా గర్వకారణంగా కనిపిస్తుందంటూ నేరుగా పోలీసులే వాళ్ళ ఇంటికి పోయి సన్మానం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ వాసులకి ఒక భయం కలిగేటువంటి ఘటన ఇది యాక్చువల్గా. ఎందుకంటే అర్ధరాత్రులు అయితే అందరూ పడుకుని ఉంటారు, ఎవరైనా వస్తారు, దొంగల భయం ఉంటుంది. కానీ మిట్ట మధ్యాహ్నం అండి, మిట్ట మధ్యాహ్నం 2:15 దొంగలు స్వేచ్ఛగా వాళ్ళు దొంగతనానికి వచ్చారంటే కనుక అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అసలు భద్రతకు సంబంధించి కొంత భయం కలిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ మహిళలు అయి ఉండి, ముగ్గురు మహిళలే ఉన్నారు, ఒక వంట మనిషి ఉంది, తర్వాత తల్లి కూతుళ్ళు ఇద్దరు యజమానులు, వాళ్ళిద్దరూ ఉన్నారు. మహిళలు అయినప్పటికీ కూడా ఆ దొంగ విధవల్ని ఏ విధంగా వాళ్ళు ధైర్యం ప్రదర్శించి ఆ దొంగ విధవల్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. అంటే వీళ్ళ దెబ్బకి వాళ్ళు తాళలేక ఎక్కడ మనం దొరికిపోతామన్న ఒక భయంతో వాళ్ళు ఆయుధాలు తీసుకొచ్చారు, కత్తి తీసుకొచ్చారు, గన్ను తీసుకొచ్చారు, ప్లాస్టర్ తీసుకొచ్చారు, మరి చేతులు కట్టేయడానికో ఏమో కానీ అవన్నీ ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం వెరవకుండా బెదరకుండా అతన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళ భయంతో పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఈ తల్లి కూతుళ్ళు ప్రదర్శించిన ఈ ధైర్యానికి మెచ్చుకుంటూ పోలీసులు కూడా నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి సన్మానం చేసే పరిస్థితి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. చూసారా, తల్లి కూతురు.
నేరుగా పోలీసులే ఇంటికి వెళ్ళి సన్మానం చేశారు. అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి ఏమాత్రం ఇంకొకళ్ళు అయితే కనుక ఆమె బాక్సింగ్ నేర్చుకుంది, ఇప్పుడు నాకు అది ఉపయోగపడింది అని చెప్తుంది. సో ఇంకొకళ్ళు అయితే భయంతో అక్కడే ఇంటి నుంచి బయటకు పరుగులు పెట్టడమా, లేకపోతే వాళ్ళ చేతుల్లో దెబ్బలు తిని ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడమా, ఇలా చేసి ఉండేవాళ్ళేమో. కానీ ఏమాత్రం బెదరకుండా ఇంతకుముందు వాళ్ళు బాక్సింగ్ నేర్చుకుంది మాకు ఉపయోగపడింది, సో మమ్మల్ని మేము డిఫెండ్ చేసుకోగలిగాము, మా విలువైన వస్తువులు వాళ్ళకి ఇవ్వకుండా చేసుకోగలిగామని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్నారు. అయితే ఈ గతంలో పని చేశారు కాబట్టి మా దగ్గర మా ఇంటికి సంబంధించిన పూర్తి సమాచారం వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఇంత ధైర్యంగా లోపలికి రాగలిగారు. సో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కఠినంగా శిక్షించాలని చెప్పి పోలీసులు కూడా కోరుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది ప్రస్తుతం హైదరాబాద్లో బేగంపేటలో రసూల్పురాలోని ఒక జైన్ కాలనీలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ప్రస్తుతం బయటకు వచ్చినటువంటి ఈ సీసీ కెమెరా ఫుటేజ్, ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా పూర్తిగా హల్చల్ అవుతుంది. ఈ తల్లి కూతుళ్ళను ప్రశంసిస్తూ సోషల్ మీడియాలో చాలామంది చాలా పాజిటివ్గా పోస్టులు పెడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరిని మెచ్చుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో హైదరాబాద్లో ఉన్నటువంటి వాసులకు, హైదరాబాదే కాదు ఎక్కడైనా సరే కొంత ధైర్యంగా ఉండాల్సిన అవసరాన్ని ఈ ఘటన గుర్తించింది. దాంతోపాటు దొంగలు ఏ క్షణమైనా రావచ్చు, మనమైతే పూర్తిగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. మరింత ధైర్యంగా ఉండాల్సినటువంటి అవసరాన్ని ఈ సంఘటన అనేది గుర్తించిందని చెప్పొచ్చు.